Hi students, this is K L Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ స్పాట్ వాల్యుయేషన్ రోజుకి ఎన్ని పేపర్స్ కరెక్షన్ చేస్తారనే దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది, సార్ పేపర్ వాల్యుయేషన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అని అడగడం అయితే జరుగుతుంది. సో పేపర్ వాల్యుయేషన్ అనేది అంత ఈజీ కాదండి. అంటే జనరల్గా మీకు పెర్ డే ఎన్ని పేపర్స్ ఇస్తారనేది మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా ఒక క్లారిటీ ఇస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, క్లారిటీ కనిపిస్తుంది. INTER SPOT VALUATION అనేది ఏపీ అండ్ తెలంగాణ స్టూడెంట్స్ ఎక్కడైనా ఒకటేనండి. ఇక్కడ మీకు పెర్ డే అయితే థర్టీ పేపర్స్ ఇస్తారండి. ఈ థర్టీ పేపర్స్కి మీకు టూ సెషన్స్ టూ సెషన్స్ ఉంటాయి. అది morning session, afternoon session. Per days ఒక సెషన్కి అయితే, అంటే థర్టీ పేపర్స్లో టూ సెషన్స్ ఉంటాయి కదని చెప్పుకున్నాం కదా. ఇక్కడ మార్నింగ్ సెషన్ తీసుకుంటే మీకు ఇక్కడ చూడండి, ten A M to one P M fifteen papers ఇస్తారు. ఈ ఫిఫ్టీన్ పేపర్స్ కరెక్షన్ అయ్యాక వీటిని వాళ్ళు ఇచ్చిన, అంటే that means అక్కడ ఉండే ఓఎంఆర్ షీట్స్లో ఫిల్ చేయాలి, వాటిని బబుల్ చేయాలి. అలాగే నెక్స్ట్ వాళ్ళు ఇచ్చిన బండల్ షీట్లో ఎంటర్ చేయాలి. ఓకేనా, టోటల్ మార్క్స్ ఎంటర్ చేయాలి, పెర్ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఎంటర్ చేయాలి. అంటే చాలా టైం అయితే తీసుకుంటుంది. ఈ ఫిఫ్టీన్ పేపర్స్ త్రీ అవర్స్కి కంప్లీట్ అవుతూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్కి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ సెషన్ కూడా మీకు ఫిఫ్టీన్ పేపర్స్ ఇస్తారు. ఆ ఫిఫ్టీన్ పేపర్స్ మరలా two P M to five P M, ఇక్కడ కూడా త్రీ అవర్స్ టైం ఉంటుంది. అంటే ఫస్ట్ మార్నింగ్ సెషన్ అయితే ten A M to one P M వరకు ఉంటుందండి. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్ తీసుకుంటే మీకు two P M to five P M ఉంటుంది. ఇక్కడ కూడా మీకు ఫిఫ్టీన్ పేపర్స్ ఇస్తారు పర్ డే. ఓకేనా, టోటల్ థర్టీ పేపర్స్ అయినండి. అంతకు మించి కరెక్షన్ చేసినా వాళ్ళు ఎవరు, ఇవే కొంచెం కష్టం, ఇంకా చేయడం అంటే కష్టమే. ఓకేనా, సో అందుకు పేపర్ వాల్యుయేషన్ అనేది అంత ఈజీగా మీకు ఎర్లీగా అవ్వదు. మీకు ఏ టైం అయితే, మీకు ఏ డేట్స్ అయితే వాళ్ళు అనౌన్స్ చేశారో ఆ డేట్స్లో మాత్రమే పేపర్ వాల్యుయేషన్ అప్పుడు కంప్లీట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. మీకు ఆల్రెడీ రిజల్ట్స్ గురించి అయితే వీడియో చేశాను కదా, సేమ్ ఆ డేట్స్లోనే రావడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా, సో ఖచ్చితంగా అయితే స్టూడెంట్స్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా, మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయండి. Thank you for watching.